మంత్రి నీతి ఒకానొకప్పుడు మగధ దేశాన్ని దేశాన్ని చంద్రసేనుడని రాజు పాలించాడు ఆయనకు నలుగురు కొడుకులు గురుకులంలో వాళ్ళు అన్ని విద్యలు క్షుణ్ణంగా నేర్చుకుని వచ్చాక రాజు వాళ్ళను మంత్రి భర్తకు వెళ్ళి ఒక సంవత్సరం పాటు రాజనీతి గురించి కూలంకషంగా నేర్చుకురమ్మన్నాడు ఇది తెలిసి మంత్రి చంద్రసేనుడిని కలుసుకొని ప్రభు అన్ని విద్యలు గురుకులంలో నేర్చుకున్నాక ఇంకా తెలుసుకోవాల్సిన రాజనీతి ఉంటే అది యువరాజులకు మీరు నేర్పాలి రాజవంశీయులకు తగిన సలహాలు ఇవ్వడమే తప్ప విద్య నేర్పడం మగధ మంత్రుల సాంప్రదాయం కాదు అని చెప్పాడు దీనికి చంద్రసేనుడు నవ్వి మంత్రివర్య రాజనీతి గురించి మీకు తెలిసిన దాంట్లో ఎన్నో వంతు నాకు తెలుసు ఎన్నో పర్యాయాలు మీ చేతురూపాయల కారణంగా జటిల సమస్యలు పరిష్కారం అయ్యాయి యువరాజులకు రాజనీతి బోధించటానికి నాకంటే మీరే అర్హులు అన్నాడు రాజుకు తన మీద ఉన్న సదాప్రాయానికి మంత్రి ఎంతో సంతోషించాడు అయినప్పటికీ ఆయన యువరాజులకు విద్య బోధన చేయటానికి అంగీకరించక ప్రభు రాజనీతి బోధనతో నేర్చుకునేది కాదు నేర్చిన విద్యలను అవసరానికి తగిన విధంగా ఉపయోగించుకోవడానికి చాలా అనుభవం కూడా అవసరం రాజనీతి గురించి రాజకుమారుల సమయం వృధా చేయకండి వారికి అన్ని విధాల నా కుమారుడు సహకరించగలడు అన్నాడు అప్పుడు చంద్రసేనుడు మంత్రితో అసలు విషయం చెబుతున్నాను రాజకుమారులను మీరు శ్రద్ధగా గమనించి వారిలో సింహాసనానికి అర్హులెవరో నిర్ణయించాలి అందుకే రాజనీతి వంకతో వారిని మీ వద్దకు పంపుతున్నాను అన్నాడు మహాప్రభు రాజకుమారులలో పెద్దవాడైన ధర్మసేనుడు రాజు కావడం మన దేశ సాంప్రదాయం సాంప్రదాయం తప్పడం మనకు ఉచితం కాదు అన్నాడు మంత్రి రాజు ఒక క్షణం ఆలోచించి సాంప్రదాయం పేరిట అర్హతను నిర్లక్ష్యం చేయటం నాకు నచ్చదు తరతరాలుగా మా ఇంట ఒకే మగబిడ్డ కలుగుతుండడం వల్ల ఇంతవరకు మా పూర్వీకులు ఎవరికి నాకు వచ్చిన సమస్య రాలేదు నలుగురిలో ఎవరికి రాజర్హత ఉంటే వారికే రాజ్యం కట్టబెట్టి ప్రజలకు మేలు చేయాలని నా సంకల్పం దీన్ని మీరు కాదనకూడదు అన్నాడు మంత్రి దీనికి సమాధానం ఇవ్వక నవ్వి ఊరుకున్నాడు చంద్రసేనుడు సంతృప్తి పడక మీరెందుకు నవ్వారో కారణం చెప్పాలి అన్నాడు ప్రభు మీ మాటలో నాకు అసందర్భంగా తోచినప్పుడు నాకు నవ్వొస్తుంటుంది తమరు నొక్కించి కారణం అడగరాదు అందువల్ల మీ మనసు నొచ్చుకుంటుంది అది నాకు ఇష్టం ఉండదు అన్నాడు మంత్రి అయినప్పటికీ చంద్రసేనుడు మంత్రి నవ్వుకు కారణం చెప్పాలని పట్టుబట్టాడు చివరకు లేక ప్రభు యువరాజు ధర్మసేనుడు నా కుమార్తె త్రిపుర సుందరిని ప్రేమించాడు రూపగుణ లావణ్యాలలో నా కుమార్తెకు ఏ దేశపు రాకుమారి సాటిరాదు కానీ తమరు రాకుమారిని తప్ప మంత్రి కుమార్తెను కోడలుగా స్వీకరించరని ధర్మసేనుడు నమ్ముతున్నాడు తమరు సాంప్రదాయాన్ని వదిలి అర్హతను బట్టి నా కుమార్తెను మీ కోడలుగా స్వీకరించగలరా అని అడిగాడు మంత్రి ఈ మాటలతో చంద్రసేనుడికి కోపం వచ్చింది ఆయన దాన్ని అణుచుకునేందుకు ప్రయత్నిస్తూ మీ కుమార్తె అర్హతను నిర్ణయించవలసింది మీరు కాదు నేను అన్నాడు దీనికి మంత్రి మళ్ళీ నవ్వి ఊరుకున్నాడు కారణం చెప్పమని రాజు మరీ మరీ బలవంత పెట్టగా ప్రభు తనకే శ్రీ భార్య కావాలో నిర్ణయించే స్వాతంత్రం పురుషుడికి ఉండాలి ధర్మసేనుడు త్రిపుర తన భార్య కావాలనుకున్నాడు అది కాదనే అర్హత మీకంటే నాకే ఎక్కువ ఎందుకంటే రాజకుమారులలో రాజుకాకల అర్హత ఎవరికి ఉన్నదో తేల్చేదాకా తమరా బాధ్యతను నాకు అప్పగ్గిస్తున్నారు రాజును నిర్ణయించగల వాడికి రాణిని నిర్ణయించగల అర్హత ఉంటుందంటారా అన్నాడు మంత్రి చంద్రసేనుడు కాసేపు ఆలోచించి మీరు చెప్పింది సబవుగానే ఉన్నది ధర్మసేనుడు త్రిపుర సుందరిని ప్రేమించి ఉంటే వారి వివాహం నేనే జరిపిస్తాను తమరిక ఏ సందేహమూ లేకుండా రాజకుమారులలో రాజార్హత ఎవరికి ఉన్నదో నిర్ణయించే ప్రయత్నానికి పూనుకోండి అన్నాడు దీనికి మంత్రి మళ్ళీ నవ్వి ఊరుకున్నాడు ఇప్పటికీ మీకు నా చిత్తశుద్ధి మీద నమ్మకం కుదరలేదా ఎందుకలా నవ్వుతారు అని అడిగాడు చంద్రసేనుడు ప్రభు ధర్మసేనుడు నా అల్లుడయ్యాక రాజార్హత వేరే ఎవరికో ఉన్నదని నేను నిర్ణయిస్తానని మీరు నమ్ముతున్నారా అన్నాడు మంత్రి మీ నిస్వార్థ బుద్ధిని నేను ఎప్పుడూ గౌరవించి నమ్ముతాను మీ మీద నాకు ఇలాంటి అనుమానము రాదు అన్నాడు చంద్రసేనుడు అయితే నా నిర్ణయం చెబుతాను వినండి ధర్మసేనుడు నా కుమార్తెను చాలా కాలంగా ప్రేమిస్తున్నాడు అందుకని నేను అతన్ని చాలా కాలంగా శ్రద్ధగా గమనిస్తున్నాను రాజకుమారులు నలుగురిలో రాజర్హత అతడికే ఉన్నదని నిర్ణయించకని నేను వారి వివాహ ప్రసక్తి ఈరోజు మీ దగ్గర తీసుకొచ్చాను అన్నాడు మంత్రి చంద్రసేనుడు తెల్లబోయి తమరిలా పక్షపాత బుద్ధితో వ్యవహరిస్తారని అనుకోలేదు మీ స్వార్థం కోసం నా ఆదర్శాన్ని దెబ్బతీశారు అన్నాడు దీనికి మంత్రి మళ్లీ నవ్వి ఊరుకున్నాడు రాజుకు క్రోషం వచ్చి మాటి మాటికి మీరు అలా నవ్వడం నాకు ఏమాత్రం నచ్చటం లేదు ఆలస్యం చేయకుండా మీ మనసులో ఏమున్నదో వెంటనే చెప్పండి అని అడిగాడు ప్రభు మీ ఏమిటో నాకు అర్థం కావటం లేదు అర్హుడికే రాజ్యాభిషేకం చేయాలంటే అందుకు రాజకుమారులు నలుగురిని ఎందుకు పరీక్షించాలి దేశంలో సమర్థులకు కొదవ ఉందా మీ బిడ్డలలో ఒకరికి మాత్రమే రాజ్యం ఇవ్వాలన్న సాంప్రదాయం పాటిస్తే మీరు సాంప్రదాయం పాటించని ఆదర్శవాదిని అనుకుంటాను మీరు మీ బిడ్డలలో ఒకరు రాజు కావాలనుకున్నట్టే నేను నా అల్లుడే రాజు కావాలనుకుంటే తప్పు పడుతున్నారు నవ్వుకోక నేను చేయగలిగిందేముంది అన్నాడు మంత్రి రాజుకు తన ఆలోచనలోని లోపం ఇప్పుడు అర్థమైంది ఆయన సాంప్రదాయాన్ని విడిచిపెట్టే ఆలోచన మానుకొని ధర్మసేనుడికి నిజంగానే రాజ్యార్హత ఉన్నదని తమను భావిస్తున్నారా అని ప్రశ్నించాడు ప్రభు సమర్థుడైన మంత్రి శక్తివంతులైన పరివారం నమ్మకస్తులైన సేవకులు అనుకూలవతి అయిన భార్య అభిమానించే ప్రజలు ఉంటే ఏ రాజైనా రాజ్యాన్ని ఇలడానికి అర్హుడే అందులోనూ సాంప్రదాయం ప్రకారం ధర్మసేనుడే రాజ్యార్హత కలిగినవాడు అన్నాడు మంత్రి చంద్రసేనుడు మారు మాట్లాడకుండా మంత్రి చెప్పిన దానికి అంగీకరించాడు అప్పుడు మంత్రి నవ్వి ఎందుకు నవ్వానని అడక్కండి మీరు వియంకుడని కాబోలు నేను మీరంటే భయపడనవసరం అవసరం లేదు రాజొక్కడు స్వార్థపరుడైతేనే రాజరికం రాజాంతపురం విడిచిపోవడం లేదు ఇప్పుడు రాజు మంత్రుల స్వార్థం కలిస్తే పూర్వీకులు ఏర్పరిచిన మగధ సాంప్రదాయాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి అన్నాడు దీనికి చంద్రసేనుడు కూడా నవ్వి రాజనీతి కంటే మంత్రినీతి గొప్పదని తమరు చక్కగా రుజువు చేశారు రాజనీతి నా బిడ్డను రాజుని చేస్తే మంత్రినీతి మీ బిడ్డను రాజ్యానికి రాణిని చేస్తున్నది ఇటువంటి సర్వ సమర్థుడికి అల్లుడైన ధర్మసేనుడికి రాజ్యంలో ఎదురుండదనుకుంటాను అని వెంటనే ధర్మసేనుడి వివాహానికి రాజ్యాభిషేకానికి ఏర్పాటు చేశాడు ఇంతటితో ఈ కథ ముగిసింది ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి